హాయ్ అండి, అందరు బాగున్నారా? నేను మీ పద్మ. ఈరోజు చింతపండు చారు చేస్తున్నానండి. ఎలా ప్రిపేర్ చేయాలో వీడియోలోకి వెళ్ళిపోదామండి. చారుకు ఆయిల్ వేసుకుందామండి సరిపోయినంత. కొంచెం ఆయిల్ వేడిగానిద్దాం. ఆయిల్ వేడైపోయిందండి. కొంచెం జీలకర్ర చిటికెడు, జీలకర్ర వేసుకున్నాం కదండి చిటికెడు, చిటికెడు ఆవాలు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి. ఇప్పుడు కలమాకు వేసుకుందామండి. ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాం. ఇప్పుడు ఒక నిమ్మకాయ సైజు తీసుకున్నామండి చింతపండు. మీకు ఎంత చారు చేసుకోవాలంటే అంత చింతపండు తీసుకోవచ్చు. మనం కొంచెం చేసుకుంటే కొంచెం, ఎక్కువ చేసుకుంటే ఎక్కువ. నేను ఒక నిమ్మకాయ సైజు తీసుకున్నా కొంచెం చారు పెట్టడానికి. కొంచెం దీంతో సగం కప్పు చింతపండు రసం వేసిన, సగం కప్పు వాటర్ వేసినండి. మనము ఎక్కువ పులుపు అనుకుంటే వాటర్ తక్కువ వేసుకోవాలి, పులుపు ఎక్కువ కావాలనుకుంటే చింతపండు రసం ఎక్కువ వేసుకోవాలి. నేను సమానత్వం వేసిన రెండు. చిటికెడు పసుపు అండి, సరిపోయినంత సాల్ట్ అండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. మన దగ్గర కూరగాయలు లేనప్పుడు, పసిపిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు, పెద్దవాళ్ళు ఉన్నప్పుడు ఎవరికైనా సరే అండి, చాలా ఎంత అద్భుతంగా ఉంటుందో, చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక ఇట్లా పెట్టినాక ఒక పొంగు వచ్చే వరకు మసలు పెట్టాలండి. అంటే ఎక్కువ మసలు పెట్టొద్దు, పుల్లగా అయిపోతుంది. కొంచెం మసలు పెట్టాలి. మీకు చూపిస్తాను కదా నేను ఎంతవరకు మసలు పెట్టాలో చూడండి. చిటికలో పెట్టుకోవచ్చండి చారు. మనం ఎక్కడి నుంచి ఊరు నుంచి వచ్చినా కానీ, ప్రయాణం చేసి వచ్చినా కానీ, మనం కూరగాయలు కట్ చేయాలి, వండాలి, టైం పడుతుంది అనుకున్నప్పుడు మనం ఈ చారు తొందరగా పెట్టుకోవచ్చండి. పెద్దల నుంచి పిల్లలు కూడా ఇష్టపడి తింటారు. దీంట్లో మనం ఓన్లీ పచ్చిమిరపకాయలు, ఎర్రమిరపకాయలు వేసినాం కదండి, మనకు సాల్ట్ వేసుకున్నాం కదా, అదే సరిపోతుంది. మనం ఇలా కారం వేయ అవసరం లేదు. కాకపోతే ఒక చిటికెడు చక్కెర వేసుకోవాలి, చాలా బాగుంటుంది. పులుపుకు చక్కెర వేస్తేనే చాలా బాగుంటుంది. ఒక చిటికెడు వేసుకుందాం చూడండి, కొంచెం వేసుకుంటే సరిపోతుంది. వేడి వేడి అన్నంలో ఈ చారు వేసుకొని చూడండి. నైట్ పెట్టి ఒక 2 రోజులైనా సరే తినొచ్చండి. చారు అంత బాగుంటుంది, ఖరాబ్ కాదు, మంచిగా ఉంటుంది. మీకు నచ్చితే లైక్ చేయండి కంపల్సరీ. చాలా అంటే చాలా బాగుంటుందండి. చూడండి, మీకు చూస్తాను అర్థమైపోతుంది చారు. ఇప్పుడు కొద్దిసేపు మరగనిద్దామండి.
చూడండి, గీ మాత్రం మసిలితే సరిపోతుందండి. చూడండి, ఒక్కసారి ఇట్లా కుత్ అన్నట్టుగా మసలాలి. ఎక్కువ అసలు చాలాసేపు మరగబెట్టినామనుకో పుల్లగా అయిపోతుంది చారు. ఎప్పుడైనా సరే కొంచెం గిట్లా ఆయిల్లో కొంచెం ఆయిల్ గీలంతా కొంచెం ఇలా కలిసిపోయి కొంచెం మరిగే వరకు మనం ఇట్లా వేసుకోవాలండి. చూడండి, వేడి వేడి అన్నం వేసుకొని చూడండి ఎంత బాగుంటుంది ఇది. దీని పక్కకు కొంచెం మామిడికాయ పచ్చడి వేసుకొని వేడి వేడి అన్నంలో దీన్ని చూడండి. ఏం వేసుకోకుండా దీన్ని చూడండి, వేసుకొని కూడా దీన్ని చూడండి ఎంత బాగుంటుందో. బంద్ చేద్దాం, స్టవ్ ఆఫ్ చేద్దాం ఇప్పుడు. ఇక ఇంతే చారు పెట్టుకోవడం. చింతపండు రసం తయారు చేయంగా మీరు చూసారు కదండి చారు. చింతపండు చారు మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలండి. చాలా చాలా బాగుంటుందండి, మీరు కూడా ట్రై చేయండి కంపల్సరీ.